Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో బాల్యవివాహం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. పార్వతీపురంలో రంగయ్య అనే తాగుబోతూ ఉండేవాడు. ఎప్పుడూ తాగుతూనే ఉండేవాడు. భార్యాబిడ్డల్ని ఎప్పుడూ పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడు ఇంటికి తాగివచ్చి భార్యతో గొడవపడుతూ ఉండేవాడు.
ఏమే లక్ష్మి, ఒక వంద రూపాయలు ఉంటే ఇవ్వవే. ఈరోజు పనికి పోయి సాయంత్రానికి మళ్ళీ డబ్బు తెచ్చి ఇచ్చేస్తాను.
ఎందుకయ్యా అలా అబద్ధాలు చెప్తావు? తాగడానికి అని అడగొచ్చుగా. అయినా నా దగ్గర ఒక్క చిల్లిగవ్వ కూడా లేదు. అలాంటిది నీకు వంద రూపాయలు ఎక్కడ్నుంచి తెచ్చివ్వాలి?
ఏంటే నాకే ఎదురు మాట్లాడుతున్నావు? నీ కాడ డబ్బు ఉందో లేదో నాకు తెలుసునే. నువ్వు డబ్బు ఎక్కడ దాస్తావో నాకు బాగా తెలుసునే.
ఏం తెలుసయ్యా? అయ్య పెట్టా పెట్టడు, అడుక్కు తినానివ్వడు అన్నట్టు నువ్వు మాకు తెచ్చిపెట్టేది పోయి మేమేదో తినడానికి నాలుగు రాళ్లు సంపాదించుకుంటుంటే అవి కూడా నీ తాగుడు కోసం లాక్కుపోతున్నావు.
అంటే ఏంటే నీ ఉద్దేశం? నీకు నేను తిండి పెట్టట్లేదనేనా? నేను తలుసుకుంటే ఒక్క రోజులో నిన్ను మారాణిని చేస్తానే.
ఆపయ్యా నీ తాగుబోతు మాటలు. పిల్లకి తినడానికి రెండు మెతుకులు కూడా తేవట్లేదు. మారాణిని చేత్తావా? నీవల్ల ఈ తొమ్మిదేళ్ల పిల్లని కూడా పనికి పంపాల్సి వస్తోంది.
అంటే ఏంటే, నా కోసం కూడా మీరే కట్టపడుతున్నారా? మీరిన్నేసి మాటలంటుంటే నేనేమి చేతకాని వాడిని అనుకుంటున్నారా? నేను సంపాదిస్తే ఎలా ఉంటుందో నీకు ఇప్పుడే చూపిస్తాను, ఆగు.
ఇలా అని రంగయ్య ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన రంగయ్య ఊర్లో ఒక పెద్ద రావిచెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు.
ఇంట్లో ఏదో మాట్లాడి వచ్చేసా, కానీ నాలాంటి తాగుబోతుకి పని ఎవడిస్తాడు? ఏదైనా పని చేయాలన్నా దొరకాలన్నా చాలా కష్టం.
రంగయ్య ఇలా అనుకుంటూ ఉండగా పక్కనే ఒక పెద్ద మనిషి ఇంకో ఇద్దరు మనుషులను కోపంగా తిట్టుకుంటూ వస్తూ రావిచెట్టు కింద కూర్చోవడం చూస్తాడు. ఆ పెద్ద మనిషి వాళ్లను ఎందుకు తిడుతున్నాడో తెలుసుకోవాలనుకుంటాడు రంగయ్య.
అయ్యా, నా పేరు రంగయ్య. మీరు ఏమీ అనుకోనంటే తమరు వాళ్ళ మీద ఎందుకు అలా కోప్పడుతున్నారో తెలుసుకోవచ్చా? నా బాధ ఏదో నేను పడుతుంటే మధ్యలో నువ్వు ఎవరయ్యా? నువ్వేమైనా నా సమస్యను తీరుస్తావా ఏంటి? పో, నీ పనులు చూసుకో. అదేంటయ్యా అలా అంటారు? ఒకవేళ నేను చేయగలిగే పని అయితే చేస్తాను, మీకు ఇష్టం లేకపోతే చెప్పకండిలే.
అదేం లేదులే, కానీ నేను మీ పక్క ఊరు కృష్ణాపురం జమీందారు నాగభూషణాన్ని. మూడు మాసాల కిందట నా భార్య మరణించింది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఇంట్లో అందరూ పోరు పెడుతుంటే తప్పక సంబంధం చూడమని చెప్పాను. <laughs> దీనిలో తప్పేముందయ్యా, మీరు మగవారు, పైగా జమీందారు. మీరు ఊ అనాలే కానీ పిల్లనివ్వడానికి వరుసలు నిలబడతారు. <laughs> నువ్వన్నది నిజమే, కానీ ఇదిగో ఈ సంబంధం చూడమని వీళ్ళకి అప్పగించి నా గురించిన వివరాలు అన్నీ ఏది దాయకుండా తెలియచేయమని చెప్పాను. కానీ వీళ్ళు నాకు ముందు ఒక పెళ్లి జరిగిందన్న విషయం పిల్ల అమ్మానాన్నలకి చెప్పనే లేదట. తీరా పిల్లని చూడడానికి వెళ్ళాక వాళ్ళకి నిజం తెలిసి నానా మాటలు అన్నారు.
వెంటనే రంగయ్య మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఈ జమీందారుకు తన తొమ్మిదేళ్ల పిల్లనిచ్చి పెళ్లి చేస్తే తాను కష్టపడకుండా తన రోజులు గడిచిపోతాయని, తాను కావాల్సినంత తాగవచ్చని అనుకున్నాడు. వెంటనే జమీందారుతో,
వాళ్ళేదో మీ నుండి డబ్బు కోసం ఆశపడి అలా చెప్పింటారులే బాబుగారు, మీరు ఏమీ అనుకోను అంటే మీకు ఒక మాట చెప్పొచ్చా? వీళ్ళు ఇద్దరిలా పనికి మాలినది కాకుండా ఏదైనా పనికి వచ్చేది అయితే చెప్పు, లేదంటే మానేయి. <laughs> బాబుగారు, నాకు ఒక కూతురు ఉంది. దానికి నా మాట అంటే చాలా గురి. నేను ఎలా చెప్తే అలా చేస్తాది. మీరు కనుక ఒప్పుకుంటే నా కూతుర్ని మీకు ఇచ్చి పెళ్లి జరిపించడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు నీకు ఎటువంటి ఇబ్బంది లేకపోతే నాకు లేదు. అయితే మేము ఒక మంచి రోజు చూసుకుని మీ ఇంటికి వస్తాము.
జమీందారు రంగయ్యకి పదివేల రూపాయలిచ్చి వెళ్ళిపోతాడు. వాటిని చూసిన వెంటనే రంగయ్యకు ఎక్కడలేని సంతోషం కలుగుతుంది. పెళ్లి కాకముందే ఇంత డబ్బు వస్తే పెళ్లి అయిన తర్వాత ఎలాంటి కష్టం పడకుండా దర్జాగా కూర్చొని తాగొచ్చు అనుకుంటాడు. డబ్బు తీసుకుని ఇంటికి వెళ్ళి,
ఏమే లక్ష్మి, ఇలా రావే. నేను ఇంటి కోసం కష్టపడట్లేదు అన్నావు కదా, ఇప్పుడు రావే చూడవే. నేను తెచ్చిన ఇంత మొత్తాన్ని నువ్వు ఎప్పుడూ కూడా చూసి కూడా ఉండవు. ఇదిగో పదివేలు.
ఇంత డబ్బు నీకెక్కడిదయ్యా? నిజం చెప్పు, ఎవరి దగ్గర దొంగతనం చేయలేదు కదా? తాగుడికి బాగా అలవాటుపడి దొంగతనాలు కూడా మొదలుపెట్టావా?
దొంగతనం లేదు, ఏమీ లేదు. ముందు నేను చెప్పేది బాగా విను. మన బిడ్డకి మంచి సంబంధం తీసుకువచ్చాను, జమీందారు సంబంధం. ఆయనే నాకు డబ్బు ఇచ్చాడు.
నువ్వు చెప్పేది నాకు ఏమీ అర్థం కావడం లేదు. జమీందారు నీతో ఎందుకు మాట్లాడతాడు? తాగిన మత్తులో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? రంగయ్య తాను ఇంటి దగ్గర్నుండి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో అంతా వివరించి లక్ష్మికి చెప్తాడు. అదంతా విన్న లక్ష్మి రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోతుంది.
అయినా నా బిడ్డకు అప్పుడే పెళ్ళా? దాని వయస్సెంతో నీకు ఎరికే కదా. అలాంటిది దానికి పెళ్లి సేత్తా అని చెప్తున్నావు ఏంటి? నీకేమైనా బుర్ర పనిసేయట్లేదా? తాగింది ఇంకా దిగలేదా ఏంటి?
నేనేం తాగిన మత్తులో ఏం మాట్లాడతాలేదు. చేతికి దక్కిన జమీందారీ సంబంధం ఇష్టం లేకపోతే మానేయి. నేను మాత్రం మీకోసం కష్టపడి పనిచేసి సంపాదించాలంటే నా వల్ల కాదు.
లక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఈ తాగుబోతు దగ్గర తన బిడ్డ ఉండే కంటే ఆ జమీందారు దగ్గర ఉంటే మూడు పూటలా కడుపునిండా అయినా తింటుంది అని అనుకుంటుంది. అలాగే జమీందారుకు పెద్ద వయస్సు కూడా కాదు, ఇరవై ఐదేళ్లే. అలాగే నీకాడ ఉండే కంటే అది ఆ జమీందారు దగ్గర ఉంటే అయినా మూడు పూటలా ప్రశాంతంగా తిండి తింటుంది. నాకు ఈ పెళ్లి చేయడం ఇట్టమే.
నీకు నచ్చితే సరిపోదు. ఆ గంగ బాగా మొండిది. అసలే చదువు చదువు అని తిరుగుతుంది. దానికి ఎలా చెప్పుతావో నువ్వే చెప్పు. నేను వాళ్ళని రమ్మని కబురు పెడతాను.
అమ్మా గంగా, నేను నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటమ్మా చెప్పు. రేపు ఎక్కడికైనా పనికి పోవాలా? పెందలకాడనే లేవాలా ఏంటి? అదేంటి కాదు కాని, ఆ, మీ నాన్న నీకు ఒక పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు, అది నీకు చెప్పుదామని. అమ్మా, పెళ్ళి అంటే ఏంటమ్మా? మొన్న మన పక్కింటి అక్కకి జరిగింది అదే కదా. అక్కడ భోజనాలు బాగా పెడతారు కదా, పిల్లలందరూ ఆడుకుంటారు కదా. కాని ఆ అక్క నాకంటే చాలా పెద్దది కదమ్మా, మరి నాకు అప్పుడే పెళ్ళి ఎందుకమ్మా? గంగ అంటున్న మాటలకి లక్ష్మికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. లక్ష్మి అనుకున్నదొకటే, ఆ జమీందార్ లక్ష్మి అనుకున్నది ఒకటే. ఆ జమీందార్తో తన బిడ్డకు పెళ్లి జరిగితే మూడు పూటలా కడుపు నిండా తినగలుగుతుంది అని ఏదో విధంగా గంగకి చెప్పాలి అనుకుని, మరి ఆ అక్క చాలా చదువుకుంది కదా, నువ్వు కూడా అలాగే చదువుకోవాలి అనుకుంటున్నావు కదా, నువ్వు పెళ్లి చేసుకునే జమీందారు నిన్ను పెద్ద చదువులు చదివిస్తాను అని నాన్నతో చెప్పాడంట. అందుకే అమ్మా నిన్ను పెళ్లి చేసుకోమని చెప్తున్నాను. ఓ, అలా అయితే సరే. ఇలా రంగయ్య జమీందారుగారికి కబురు పెట్టగానే వాళ్ళు వచ్చి గంగని చూసుకోవడం, పెళ్లి చేసుకోవడం, అత్తవారింటికి తీసుకెళ్ళిపోవడం అన్నీ జరిగిపోతాయి. గంగ అత్తవారింటికి వెళ్ళిన తర్వాత, గంగా ఇటురా, ఎప్పుడు చూసినా అటూ ఇటూ తిరుగుతూ ఉంటావు. ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? నీకు పెళ్ళయిందన్న విషయం గుర్తుపెట్టుకో.
ఎందుకమ్మా అన్నేసి పనులు చేయడానికి తనేమైనా అంత పెద్ద పిల్ల ఏంటి? ఈ వయసులో అంత పెద్ద పెద్ద పనులు ఎలా చేయగలుగుతుంది?
ఆ ఈ వయస్సులో నేనైతే ఎన్నేసి పనులు చేసేదాన్నో తెలుసా? ఇంటి బాధ్యత మొత్తం నేనే చూసుకునేదాన్ని.
<laughs> ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. అయినా నేను ఇక్కడ పద్ధతులు అన్నీ అర్థమయ్యేలా గంగకు చెప్తానులే.
తన అమ్మ పోరు పడలేక బలవంతంగా గంగను పెళ్లి చేసుకున్న జమీందారు గంగను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అక్కడ ఎలా మసులుకోవాలో గంగకి చక్కగా అర్థమయ్యేలా చెప్పేవాడు. గంగ తన అత్తగారి చుట్టూ తిరుగుతూ పనులన్నింటినీ చక్కగా చేసేది. ఖాళీ సమయాల్లో ఎప్పుడూ పుస్తకం పట్టుకుని ఏదో చదవడానికి ప్రయత్నం చేస్తూ ఉండేది. ఇది గమనించిన జమీందారు ఒకసారి,
గంగా, నువ్వు ఎప్పుడు చూసినా ఏదో ఒక పుస్తకం పట్టుకొని తిరుగుతూ ఉంటావు. నీకు చదువుకోవడమంటే అంత ఇష్టమా?
అవును జమీందారు గారు, నాకు చదువుకోవడమంటే చాలా ఇష్టం. మా ఇంటి పక్కన ఒక అక్క ఉండేది. తను నాకు అక్షరాలు నేర్పింది. వాటి ద్వారా నేను కొంచెం చదవడం నేర్చుకున్నాను. ఇంకా మా అమ్మ నాతో చెప్పింది, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే నన్ను చక్కగా చదివిస్తారని.
అవునా? మరి నాకు ఎప్పుడూ ఈ విషయం నువ్వు చెప్పనేలేదు.
చెప్తే మీరు నా మీద కోప్పడతారేమో అని నేను ఎప్పుడూ చెప్పలేదు. కానీ నాకు చదువుకోవడమంటే చాలా ఇష్టం.
సరే అయితే నేను అమ్మతో మాట్లాడి నువ్వు చదువుకోవడానికి తగిన ఏర్పాట్లు చేస్తాను.
జమీందారు గంగ చదువుకోసం తన తల్లిని ఎలా అయినా ఒప్పించాలని నిర్ణయం తీసుకుని అమ్మ దగ్గరకు వెళ్తాడు.
అమ్మా, నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను.
చల్లకోసం వచ్చి ముంతదాచడమెందుకు? ఎందుకు వచ్చావో చెప్పు.
మన గంగ చదువుకోవాలనుకుంటుంది అమ్మా. తనకి చిన్నప్పటి నుండి చదువంటే చాలా ఇష్టమట. తాను అక్షరాలు కూడా చాలా బాగా రాస్తుంది. అయినా తను ఇంకా చిన్నపిల్లే కదా, చదువుకొనిద్దామమ్మా.
ఇప్పుడు ఇంట్లో పనులన్నీ మానేసి దానికి చదువులు అవసరమా? ఆడవాళ్లకి ఇల్లు చక్కబెట్టుకునే నైపుణ్యం ఉంటే చాలు, అదే పెద్ద చదువు. ముందు అది నేర్చుకోమని చెప్పు దానికి.
అది కాదు అమ్మా, తాను ఇంటి పనులు అన్నీ చక్కగా చేస్తుందని నువ్వే కదా చాలాసార్లు నాతో అన్నావు. ఇంటి పనులన్నీ అయిన తరువాతే తను చదువుకుంటుంది అమ్మా.
సరే, నువ్వు ఇంతలా చెప్తున్నావు కనుక నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ కాకపోతే ఒక షరతు. గంగా ఇంటి దగ్గర ఉండి చదువుకుంటా అంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
సరే అమ్మా, గంగ ఇంటి దగ్గర ఉండి చదువుకోవడానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ నేను చేస్తాను.
గంగ ఇంటి దగ్గర చదువుకునే ఏర్పాట్లు చేసి చదువుకోవడానికి చాలా సహకరిస్తాడు జమీందారు. అలాగే గంగా అమ్మానాన్నల్ని కూడా చక్కగా చూసుకుంటాడు. గంగ ఇంటి దగ్గర్నుంచే తన చదువును పూర్తి చేస్తుంది. ఈ కాలక్రమంలో రాఘవమ్మ మరణిస్తుంది.
గంగా, నీ చదువు అంతా పూర్తయింది. నీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నిన్ను నేను పెళ్లి చేసుకునేసరికి నీ వయసు తొమ్మిది, నా వయసు ఇరవై ఐదు. అప్పుడు నువ్వు చిన్నపిల్లవి, నీకు పెళ్లికి అర్థం కూడా తెలియదు. ఆ వయసులో నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు పెద్దయ్యావు, నీకు మంచి ఏదో చెడు ఏదో తెలుసు. కాబట్టి నువ్వు మంచిగా ఆలోచించి పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే నేను నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను.
అవును జమీందారు గారు, మీరు చెప్పేది నిజమే. మన పెళ్ళయ్యేసరికి నేను చిన్నదాన్నే. మీరు నన్ను పెళ్లి చేసుకున్నా నేను ఏం చేసినా చెల్లుతుందని అనుకోకుండా నా ఆలనా పాలనా చక్కగా చూశారు. పైగా మనిద్దరి మధ్య వయసులో కూడా పెద్ద తేడా ఉందని నేను అనుకోవట్లేదు. నా గురించి మీకంటే చక్కగా ఎవరికీ తెలీదు. ఈ గంగ ఎప్పటికీ మీ భార్యగానే ఉండాలనుకుంటుంది. జమీందారు కూడా గంగ నిర్ణయాన్ని ఇష్టపడతాడు. ఇలా గంగకి చిన్నతనంలోనే పెళ్లి జరిగినా కూడా జమీందారు మంచితనం వల్ల గంగకి చాలా మంచి జరిగి ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగంలో స్థిరపడింది. మనం ఈ వీడియోలో అక్క తమ్ముడు బర్రెపాల వ్యాపారం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. కాపవరం అనే ఊరిలో నరసయ్య ఒకరోజు తన భార్యను తీసుకుని పక్క ఊరి సంతకు బయలుదేరాడు. అయితే తన కొడుకు చిన్నవాడు కావడంతో వాడిని దగ్గరుండి ఆడించమని తన కూతురికి అప్పగించి భార్యాభర్తలిద్దరూ కూడా సంతకి బయలుదేరారు. వాళ్ల దగ్గర ఉండే బర్రెలను అమ్మేసి కూతుర్ని మంచి కాలేజీలో చదివించాలనుకున్నారు భార్యాభర్తలిద్దరూ కూడా. కాని మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా. వారు పక్క ఊరు సంతకు వెళ్లే మార్గంలో ఒక లారీ వేగంగా వచ్చి నరసయ్య వెళ్తున్న బండిని గుద్దేయడంతో నరసయ్య భార్య అక్కడికక్కడే ప్రాణాలు వదిలిపెట్టేసింది. నరసయ్య తన తన రెండు కాళ్లను కోల్పోయాడు. ఇప్పుడు కుటుంబ భారం మొత్తం కూడా నరసయ్య కూతురు రాధ మీద పడింది. జీవనాధారం కింద రాధ ఆ బర్రెలను మేపుకుంటూ తన తండ్రిని తమ్ముణ్ణి చూసుకుంటూ ఉండేది.
నీకు ఎంత కష్టం వచ్చింది రాధా. ఇంత చిన్న వయసులోనే కుటుంబ బాధ్యత మొత్తం నీ మీద పడింది. బయట నువ్వు బర్రెలను చూసుకుంటూ ఇంట్లో మా ఇద్దరినీ కూడా చూసుకోవాల్సి వస్తుంది.
నువ్వు ఎప్పుడూ అలా ఆలోచించకు నాన్నా. మీ కష్టమే నాకొస్తే నన్ను వదిలేసేవారా మీరు? కాదు కదా. కుటుంబమంటే బరువు కాదు నాన్నా, బాధ్యత. నా కుటుంబం కోసం నేను ఎంత కష్టమైనా సంతోషంగానే స్వీకరిస్తాను. మీరింకెప్పుడూ ఇలా ఆలోచించకండి నాన్నా.
సరే తల్లి, నీకు బర్రెలను పెంచడం కొత్త కదా.
ఏమైనా తెలియకపోతే నన్ను అడుగు.
రాధ సరే అన్నట్టు తల ఊపింది. తను చిన్న చిన్నగా పశువుల దగ్గర పనిని ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ ఉంటుంది. ముందు తనకి అలవాటు లేకపోవడం వల్ల అవి రాధ పాలు తీసేటప్పుడు తనడం, పాలు సరిగా ఇవ్వకపోవడం లాంటివి చేస్తూ ఉండేవి. రాధ ఓపికగా ఒక్కొక్కటి నేర్చుకుంటూ వాటిని బాగా అలవాటు చేసుకోవడంతో ఆ బర్రెలిప్పుడు రాధకు బాగా అలవాటయి పాల దిగుబడి కూడా బాగా పెరిగింది. వాళ్ల అవసరాలకు మాత్రమే కాకుండా ఇంట్లో ఇంకా పాలు మిగులుతూ ఉండేవి. నాన్న, నాకు ఈ బర్రెలు బాగా అలవాటు పడ్డాయి. మీరు వీటిని చూసుకునేటప్పుడు పాలు ఎలా ఇచ్చేవో ఇప్పుడు కూడా పాలు అలానే ఇస్తున్నాయి. మన అవసరాలకి సరిపడ్డాక ఇంకా పాలు మిగులుతున్నాయి. ఇప్పుడు వాటిని ఏం చేయమంటారు?
నేను ఒక పని చేస్తాను రాధమ్మ. మన పక్కింటి ఈరిగాడితో ఇంతకు ముందు మనం పాలు పోసేవాళ్లకి కబురు పెడతాను. వాళ్ళు సరే అంటే రోజు వాళ్ళకి నువ్వే పాలు తీసుకుని ఇవ్వొచ్చు.
అవును నాన్నా, అప్పుడు మన ఇంటి నిండా పాడి ఉండేది. ఇంట్లో ఎటువంటి లోటు ఉండేది కాదు. మళ్ళీ మనకి ఆ రోజులు వచ్చేశాయి. ఏ ఇంట్లో పాడి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. వీళ్ల మాటలు పూర్తయిన తర్వాత ఈరిగాడితో కబురు పంపుతాడు నరసయ్య. వాళ్ళందరికీ నరసయ్య పాలు ఎంత చిక్కగా ఉంటాయో తెలుసు. అందుకే కాదనకుండా వెంటనే అందరూ కూడా పాలు పోయించుకోవడానికి ఒప్పుకున్నారు. రాధ రోజూ వాళ్ళింటికి వెళ్ళి పాలు పోసి వచ్చేది. సంపాదన బావుండడంతో రాధ వాళ్ల తమ్ముణ్ణి ఆ ఊర్లోనే ఉన్న కాన్వెంట్లో చేర్పించింది. అయితే మంచిగా ఉన్న వాళ్లని చూసి ఓర్చుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. రాధ వాళ్ల వీధిలో పాలు పోసే రామనాథం వాళ్ల వ్యాపారం రాధ వల్ల దెబ్బతింటుంది అని ఎలాగైనా రాధని అవమానపరచాలి అనుకున్నాడు. ఒకరోజు సాయంత్రం రాధ తన తమ్ముణ్ణి బడి నుండి ఇంటికి తీసుకువస్తూ ఉంటుంది.
ఒరేయ్ చూడండ్రా, వస్తుంది పెద్ద బర్రె. దీని తమ్ముడు ఒక బర్రె పిల్ల. ఇద్దరికిద్దరూ సరిపోయారు.
అవును, పచ్చకామర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనబడుతుందంట. నువ్వు పెద్ద బర్రెవి కాబట్టే నీకు నేను నా తమ్ముడు బర్రెలా కనిపిస్తున్నాం. మేము బర్రెలమైనా పర్వాలేదు, చిన్నపిల్లలం, ఏదోలా సర్ది చెప్పుకుంటాం. నిన్నే ఎవరూ బర్రె అనకుండా చూసుకో, అసలే ఆకారానికి కూడా అలాగే కనిపిస్తున్నావు.
ఎంత ధైర్యమే నీకు! మగరాయుళ్లాగా అందరిలోనే నన్ను బర్రె అంటున్నావు.
నువ్వన్నదానికి నేను సమాధానం చెప్పకపోతే ఎలా? అయినా ఎవరన్నా అన్నదానికి సమాధానం చెప్పాలంటే మగవాళ్లే అవ్వాలా ఏంటి? అలాని రాజ్యాంగంలో రాశారా?
రాధ అన్న మాటలకి అక్కడే ఉన్న అందరూ కూడా రామనాథంని చూసి నవ్వుతారు. రామనాథంకి తల కుట్టేసినంతగా అనిపిస్తుంది. ఈ రాధకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాధ తన తమ్ముణ్ణి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. బయట జరిగిన విషయం మొత్తం తన తండ్రి నరసయ్యతో చెప్తుంది.
జీవితంలో మనకంటే పైకి ఎదుగుతున్న వాళ్ళని చూసి కొంతమంది ఓర్చుకోలేరు. వాళ్ళని తమకంటే వెనక్కి నెట్టడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్లలో ఈ రామనాథం కూడా ఒకడు. నువ్వు వాడి మాటలేమీ పట్టించుకోకు తల్లి.
అలాంటి మాటలు నేనస్సలు పట్టించుకోను నాన్నా. మనం ఎదుగుతున్న కొద్దీ ఇటువంటి వాళ్ళు ఎదురవుతూనే ఉంటారు నాన్నా. వాళ్ళందర్నీ ఎదుర్కొని పోరాడినప్పుడే కదా మనకి జీవితంలో అసలైన ఆనందం దొరికేది.
అవును తల్లి, కానీ అటువంటి ఆనందం వెతుక్కునే పనిలోనే ఒక్కొక్కసారి అనుకోకుండా తప్పులు కూడా చేస్తూ ఉంటాము.
నేను ఎప్పటికీ అలా చేయను నాన్నా. మీ బిడ్డ మీద మీరు నమ్మకం ఉంచండి.
<laughs> నాకు తెలుసు తల్లి, నువ్వు అలాంటి పనులు చెయ్యవని.
ఉన్నట్టుండి రాధ దగ్గర కొంతమంది పాలు తీసుకోవడం ఆపేస్తారు. ఏం జరుగుతుందో రాధకి అర్థం కాదు. కాని మిగిలిపోయిన పాలను తను మాత్రం ఏం చేసుకోగలదు? వాటిని పట్టణం తీసుకుపోయి అమ్మేదే. ఇక్కడ ఊర్లో కంటే మంచి గిరాకీ లభించేది రాధకి. ఒకరోజు రాధ తన బర్రెలను మేతకోసం తోలుకు వెళ్తూ ఉండగా రాధ దగ్గర ఉండే ఒక బర్రెపిల్ల పరిగెత్తుకుంటూ వెళ్ళి అంత దూరాన ఉన్న రామనాథాన్ని గట్టిగా గుద్దుతుంది. అతను ఒక్కసారిగా ముందుకు బోర్లా పడిపోతాడు.
ఓయ్ రాధా, ఏమనుకుంటున్నావు? నీ పాలలో ఏదో కలుపుతున్నావని అందరితో చెప్తున్నాని ఇలా నీ బర్రె పిల్లతో గుద్దిస్తావా?
ఓహో, అయితే ఈ పని చేసింది నువ్వే అన్నమాట. నేను పాలలో ఎప్పుడైనా ఏమైనా కలపడం నువ్వు చూసావా?
లేదు, చూడలేదు. అయినా నువ్వు ఏమీ కలపవని కూడా తెలుసు. కానీ నిన్ను దెబ్బ కొట్టడానికే నేను ఇలా చేశాను.
చేస్తే చేశావులే, కాని నాకు మంచే జరిగింది. నేను ఆ పాలను పట్టణం తీసుకుపోయి అమ్ముకుంటున్నాను. నా పాలకు ఇక్కడ కంటే మంచి గిరాకీ లభిస్తోందక్కడ. రాధ మాటలు రామనాథానికి పుండు మీద కారం చల్లినట్టయింది. జరిగిన విషయం మొత్తం తన తండ్రికి చెప్తుంది రాధ. అలాగే ఆ మూగజీవాలకి మనమీద గల ప్రేమకి మురిసిపోతారు తండ్రి కూతుళ్ళు. అది సరేనన్నా, ఇప్పటివరకు మనం పట్టణంలో పాలమ్మి కొంత డబ్బు దాచాను. దాంతో మనం ఏమైనా కొందామా? అవసరానికి ఉపయోగపడుతుంది.
ఏదో ఎందుకమ్మా, ఇప్పుడు మన దగ్గర ఉన్న రెండు బర్రె పిల్లల్ని అమ్మేసి మొత్తం డబ్బు కలిపి ఒక బర్రె పిల్లను కొందాం.
వద్దు నాన్నా, ఆ బర్రెపిల్లను మాత్రం నేను అమ్మాలనుకోవట్లేదు. అవి మనమీద చాలా ప్రేమను చూపిస్తాయి నాన్నా.
సరే అయితే మన దగ్గర ఉన్న డబ్బులతో రెండు బర్రెలను తీసుకుందాము.
ఇలా రాధ తన దగ్గర ఉన్న డబ్బుతో ఇంకో రెండు బర్రెలను కొంటుంది. కాని ఇప్పుడు కూడా రామనాథం పట్టణంలో కూడా ఒక పుకారుగా రాధ తన పాలలో పాలపొడి కలిపి అమ్ముతుందని ఎవరూ కూడా రాధ దగ్గర పాలు కొనకుండా చేస్తాడు. ఇలా చేసింది ఎవరో రాధకి బాగా అర్థమవుతుంది. తన తండ్రికి చెప్తే మళ్లీ బాధపడతాడు అనుకుని తానే ఒక నిర్ణయం తీసుకుని రామనాథం దగ్గరికి వెళ్తుంది. చూడు రామనాథం, నా పాలు పట్టణంలో కూడా అమ్ముడుపోకుండా చేసింది నువ్వే అని నాకు తెలుసు.
హా, తెలిస్తే ఏం చేస్తావు? ఏమీ చేయలేవు కదా. అనవసరంగా మళ్ళీ ఇంకో రెండు బర్రెలను కొనుక్కున్నావు. ఒక పని చెయ్యి, ఆ పాలన్నీ సగం ధరకి నాకు అమ్మేయి. పాపం ఆ సగం డబ్బులన్నా మిగులుతాయి.
ఓహో, రేపటి నుండి నువ్వే చూస్తావు కదా, సగం ధరే వస్తాదో లేదంటే మార్కెట్లో నేనే ఎక్కువ ధరకు అమ్ముతానో చూద్దుగాని. కాని ఒక్క మాట గుర్తుపెట్టుకో, మొన్న చేసిన పనికి మా బర్రెపిల్ల మాత్రమే తన్నింది. ఇప్పుడు మా బర్రె వచ్చి తన్నిందంటే ఎలా ఉంటుందో ఆ ఊహకే వదిలేస్తున్నాను, ఆలోచించుకో అంటూ రాధ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు తన బర్రెలను పట్టణం తోలుకుని వెళ్ళి పాలు కొనుక్కునేవారి ముందే వారికి బర్రెల నుండి పాలు పితికి ఇచ్చేది. దాంతో వారికి ఎటువంటి అనుమానం లేకుండా, అలాగే ఎటువంటి కల్తీ లేకుండా మంచి పాలు దొరుకుతున్నాయనే ఉద్దేశంతో రాధ చెప్పిన డబ్బును మారు మాట్లాడకుండా ఇచ్చి రాధ దగ్గర్నుండి పాలు తీసుకెళ్లేవారు. ఇలా రాధ వ్యాపారం చాలా లాభసాటిగా జరగడంతో రాధ వాళ్ళ ఊరికి పట్టణానికి మధ్యలో ఒక డైరీ ఫామ్ తెరిచింది. తన వ్యాపారం ఆ చుట్టుపక్కల అందరికంటే చాలా బాగా జరుగుతుంది. ఒకరోజు, నాన్న, ఈ చుట్టుపక్కల అందరికంటే మన డైరీలో పాలే బావుంటాయని అందరూ అనుకుంటున్నారు.
అవును తల్లి, నేను కూడా చాలామంది దగ్గర విన్నాను. అలాగే తమ్ముడు వాళ్ళ స్కూల్లో కూడా అనుకుంటున్నారంట. కానీ నాకు ఒకటే బాధ తల్లి, నిన్ను మంచి చదువులు చదివించి మంచి ఉద్యోగం చేస్తే చూడాలి అనుకున్నాను. కానీ అది నా వల్ల కాలేకపోయింది.
అదేంటి నాన్న అలా అంటావ్? నువ్వు నాకిచ్చిన ఆ రెండు బర్రెల వల్లే కదా నేను ఈరోజు ఇంత వ్యాపారం చేయగలుగుతున్నాను. అయినా నీకొకటి చెప్పనా, ఈ రోజుల్లో ఎంత చదువుకున్నా కూడా చాలామంది డైరీ ఫామ్ అంటూ చేసేది ఇదే కదా. దానికి నువ్వు బాధపడవలసిన పని లేదు. ఇలా రాధ తన తెలివితేటలతో తన తండ్రిని చక్కగా చూసుకుంటూ, తన తమ్ముణ్ణి చక్కగా చదివిస్తూ డైరీ ఫామ్ వ్యాపారంలో ఆ చుట్టుపక్కల తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంది.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన సుమిత్ర స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.